హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి దోసకాయ టమాటో కర్రీ అండి. ఒక దోసకాయని చెక్కు తీసేసి ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ కట్ చేసుకునేటప్పుడు చేదుందో లేదో చూసుకోవాలి. ఈ విత్తనాలు, కండ, ముక్క మూడు చూసుకోవాలండి చేదుందో లేదో. ఒక ఉల్లిపాయ, ఐదు టమాటాలు చిన్నవి కాబట్టి నేను ఐదు తీసుకున్నాను, పెద్దవి అయితే మూడు తీసుకోండి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసేయాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక పోపు దినుసులు అనేది వేయాలి. కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి ఫ్రై చేయాలి. చూసారా, పోపు అంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి. ఇప్పుడు వీటిని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపి వీటిని వేయించాలి. ఇవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక half tablespoon ginger garlic paste add చేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేయించాలి. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఇలా కలుపుకోవాలి. దీన్ని బాగా ఫ్రై అయ్యే విధంగా ఉంచాలి. పచ్చివాసన వస్తే బాగోదన్నమాట కర్రీ. చూస్తున్నారా, ఇలా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, మాడకూడదండి. ఫ్రై అవ్వాలి చక్కగా. చూస్తున్నారా, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం టమాటోస్ అనేది యాడ్ చేయాలి. టమాటోస్ మొత్తం మనం కట్ చేసుకునే మొత్తం యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది యాడ్ చేయాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి ఇలా కలపాలన్నమాట. సాల్ట్ ఇదంతా కలిసే విధంగా ఇదిగో ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేస్తే ఈ టమాటోస్ అంతా గుజ్జు గుజ్జుగా మగ్గిపోతాయి. చూస్తున్నారా, ఇప్పుడు మొత్తం కలిపాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. చూసారా, ఇలా మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
కలిపి దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఈ గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మూత అనేది పెట్టేయాలి. మనం మూత పెట్టేసాం కదా, త్వరగా మగ్గిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక half tablespoon chicken masala, ఒక half tablespoon garam masala, one tablespoon కారం, ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ఇవి మసాలా అంతా కొంచెం ఉడకాలన్నమాట, పచ్చివాసన అనేది పోవాలి కదా. మొత్తం కొంచెం మగ్గేదాకా వన్ మినిట్ మూత పెట్టి ఉంచాలి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గేటప్పుడు కొద్దిగా పుదీనా అనేది యాడ్ చేయాలి. పుదీనా యాడ్ చేసి ఒకసారి జస్ట్ ఇలా కలిపి మళ్ళీ వన్ మినిట్ వరకు మూత పెట్టి ఉంచాలి. ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ దీంట్లో మొత్తం పట్టిద్ది కాబట్టి. చూసారా, మొత్తం మగ్గిపోయింది. లాస్ట్లో కొద్దిగా పచ్చి కరివేపాకు అనేది యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపి స్టవ్ అనేది of చేయాలండి.
Can't stay cool out. Why my worst enemy waits for me?
ఈ పచ్చి కరివేపాకు ఎందుకు వేసామంటే లాస్ట్లో ఇలా వేస్తే మంచి Restaurant flavour, smell కూడా సూపర్గా ఉండిద్ది.
Yeah, yeah. Talking too loud, showing the world that he's in charge here.
ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Yo, your face can't deny it.
చూస్తున్నారా కదా friends, ఇదండి మన recipe. ఈరోజు దోసకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది.
No matter what you say, the eyes don't show lights.
చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరీ నీరు నీరుగా లేదు, మరీ చిక్కగా లేదు, కన్సిస్టెన్సీలో ఉంటే సూపర్గా ఉండిద్ది curry.
No way, no way. You can't disguise.
రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీస్లో కానీ సూపర్గా ఉంది కర్రీ.
Recycle all the hurt that bursts from the side.
ఒకసారి ఇలా ట్రై చేయండి.
That's all you'll ever need.
ఇలా మంచి మంచి videos పెడుతుంటాను.
Time never waits, and you are still so lost.
నా channel కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి friends.
You got power in your eyes to get you up and
Bye friends.